పిల్లవాళ్ళే ఏమవుతుందిలే అనేది కాకుండా నిర్లక్ష్యం చేయకుండా వారిని గమనిస్తే మీకు ఈ యొక్క గంజాయికి అలవాటైన పిల్లలను తక్షణమే గుర్తించవచ్చు. అటువంటి సమాచారం మాకు ఇస్తే మన ప్రభుత్వం ఈగల్ అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా రిహాబిలిటేషన్ సెంటర్కి పంపించి వారిని డిఅడిక్షన్ ప్రాసెస్ ద్వారా ఈ మత్తుకు వాళ్ళు దూరం అయ్యేట్టుగా చేయవచ్చు. అంతేకాకుండా ఆ సమాచారం ఇస్తే ఎవరైతే సరఫరా చేస్తున్నారో దీంట్లో తాగేవారి కంటే సరఫరా చేసేవాళ్ళు, అమ్మేవాళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. వాటిని మేము పట్టుకొని చట్టపరంగా కఠిన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి రిమాండ్ పంపించి శిక్షలు పడేట్టుగా చేస్తాము. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పౌరులు అందరు సహకరిస్తేనే ఈ మహమ్మారిని మనం మన ఊరు నుంచి, మన ప్రాంతం నుంచి, మన జిల్లా నుంచి, మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానికి వీలవుతుంది. దయచేసి మరీ మరీ అందరికీ విజ్ఞప్తి, మీకు సమాచారం తెలిసిన వెంటనే మీరు డైల్ హండ్రెడ్కి కానీ, ఎస్ఐకి కానీ, సిఐకి కానీ, డిఎస్పి నాకైనా సరే మీరు సమాచారం ఇస్తే మేము దానికి తగిన తగిన చర్యలు, దానికి స్పందించి తగిన చర్యలు తక్షణమే తీసుకుంటాం.